సల్వేల్ ఇండియా నిర్వహించిన జాతీయ స్థాయి పోటీలలో జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు వారి ప్రతిభను కనపరిచి బహుమతులు గెలుచుకున్నారు రెండు చాంపియన్ ట్రోఫీలు ఒక విన్నర్ ట్రోఫీతో పాటుగా ముప్పై వేల నగదు విన్నర్ స్కూల్ అవార్డు బెస్ట్ ఎమర్జింగ్ స్కూల్ అవార్డును సంతం చేసుకున్నారు ఈ సందర్భంగా గురువారం పాఠశాలలో అభినందన సభను నిర్వహించారు గ్రూప్ ఫైవ్ ఫస్ట్ రన్నర్ అప్ సునాదా గ్రూప్ త్రీ సెకండ్ రన్నర్ అప్ ప్రజ్ఞాత సరోజారెడ్డి గ్రూప్ ఫైవ్ సెకండ్ రన్నర్ అప్ వర్షిత నున్నలకు నగదు బహుమతి ట్రోఫీలు మెడల్స్ ను స్కూల్ యాజమాన్యం అందజేశారు అదేవిధంగా టాప్ స్థానాల్లో నిలిచిన ఐదుగురు విద్యార్థులకు అత్యధిక ప్రతిభ కనపరిచిన ఎనిమిది మంది విద్యార్థులకు నగదు ప్రోత్సాహాలు అందించారు ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ కె సరోజారెడ్డి రెడ్డి డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి అకాడమిక్ డైరెక్టర్లు సుభాష్ రెడ్డి సింధూష రెడ్డి తదితరులు పాల్గొన్నారు Pratibha School is super happy and proud to announce that our school's children have won medals, trophies, and cash prizes at the national level Spell B competition conducted by Spellwell India. Uh, this is conducted by uh, Dr. Uday Kartalmal from Jamnagar, Gujarat. Uh, two of our students, Dimple and Pratibha, have won the champion trophy at the national level in the online Spellwell India competition. Both of them have won a champion trophy and a cash prize of 5000 rupees each. అట్లానే తర్వాత నేషనల్ లెవెల్లో విన్నర్ ట్రోఫీ గెలుచుకున్న గీష్వంత్ ఒక విన్నర్ ట్రోఫీ తర్వాత ఫోర్ థౌజండ్ రూపీస్ ఫోర్ థౌసండ్ రూపీస్ క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నాడు అట్లానే సునాదా హాజ్ వన్ ఫస్ట్ రనర్ అప్ చాంపియన్షిప్ ట్రోఫీ అండ్ ఆల్సో క్యాష్ ప్రైజ్ ఆఫ్ త్రీ థౌసండ్ రూపీస్ తర్వాత టూ స్టూడెంట్స్ వర్షిత అండ్ ప్రజ్ఞత హావ్ వన్ సెకండ్ అప్ ట్రోఫీ అండ్ ఆల్సో క్యాష్ ప్రైజ్ ఆఫ్ టూ థౌసండ్ రూపీస్ ఇవే కాకుండా నేషనల్ లెవెల్లో టాప్ టెన్ గెలుచుకున్న ఐదుగురు స్టూడెంట్స్ కి థౌసండ్ రూపీస్ ఈచ్ క్యాష్ ప్రైజ్ అట్లాగే ఒక ఎయిట్ మెంబర్ స్టూడెంట్స్ కి ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్ కి ైజ్ లభించింది మొత్తంగా స్కూల్ టోటల్ క్యాష్ ప్రైజ్ థర్టీ థౌసండ్ రూపీస్ అండ్ ఇంత మందిని చాంపియన్షిప్ ట్రోఫీస్ అందజేసిన స్కూల్ కి స్పెల్వెల్ ఇండియా తరఫున అవర్ స్కూల్ హాస్ ఆల్సో వన్ చాంపియన్ ట్రోఫీ అట్ ద నేషనల్ లెవెల్ అండ్ ఆల్సో బికాస్ విఆర్ పార్టిసిపేట్ కాంపిటీషన్ ఫస్ట్ టైమ్ అండ్ వన్ సీ ట్రోఫీస్ ఆ స్కూల్ అసో ప్రెజెంట్ విత్ బెస్ట్ ఎమర్జింగ్ స్కూల్ అవార్డ్ సో ఇన్ని ట్రోఫీస్ ఇన్ని గెలుచుకున్నందుకు వేర్ వెరీ హ్యాపీ అంట్రోడ్ వన్ టు కంగ్రెస్ట్ ఆల్ దస్ విన్నర్ అండ్ ఆసోన్ టు థ్యాంక్ పేరెంట్స్ ఫర్ దే సపోర్ట్ చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే ఒక ఈ స్కూల్ ఎక్కడో మారుమూలు ఉన్న జంగారెడ్డి కూడా స్కూల్ నుంచి ఈ ఈ రోజు ఈ ప్రపంచ స్థాయిలో ఇది పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే చిన్ని చిన్ని బుర్రలు చాలా పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు అందుకే అందరికీ కూడా నేను ఆ కంగ్రాచులేషన్ చెప్తున్నాను అదే విధంగా సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్ కి మరీ మరీ ఆ ధన్యవాదాలు